నమస్తే. ఎన్నో విషయాలు హెల్త్కి సంబంధించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం మన Mega9 Health ద్వారా. సో భక్తికి సంబంధించి చాలా కార్యక్రమాలు చేసి చేసి రఘుప్రియ గారితో ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ కొన్ని విషయాలు హెల్త్కి సంబంధించి మాట్లాడేటప్పుడు నేనే ఆశ్చర్యానికి గురవుతున్నాను. This is fact. ఎందుకు అంటే కొన్ని విషయాలు మనకు తెలిసినప్పుడు అబ్బా నిజమా, అయ్యో మనం కూడా చేస్తున్నామే ఈ తప్పు అనిపిస్తూ ఉంటుంది. సో అందులో భాగంగానే ఈ వీడియో అండి, మీ అందరికీ యూస్ఫుల్ అనుకుంటున్నాను, నాతో సహా. ఎందుకంటే అందరం చాలా ఇష్టంగా తినే ఒక పదార్థం గురించి మాట్లాడబోతున్నాను, అదే పానీపూరి. అసలు ఏమిటి పానీపూరి వెనకాల ఉన్నటువంటి కథా సమావేశం ఏమిటి, రఘుప్రియ గారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో రఘుప్రియ గారు, మనం చాలా విషయాలు హెల్త్కి సంబంధించి మాట్లాడుకునే క్రమంలో మీరు పానీపూరి గురించి చెప్తూ ఉంటే నాకున్న ఇంట్రెస్ట్ కాస్త పోయేలా ఉంది. సో అస్సలు పానీపూరి తినకూడదు అంటారా?
ఆ!
తింటే ఎలా తినాలంటారు? నాలాంటి panipuri lovers ఒక రకంగా ఒక ఎమోషన్ అండి పానీపూరి అనేది.
Panipuri lovers lovers. ఆ!
అలా పానీపూరి బండి చూడంగానే తినాలి అన్న ఒక ఫీల్ ఖచ్చితంగా కలుగుతుంది.
That వర్షాకాలం.
చాలా వర్షాకాలం కన్నా కూడా అసలు ఆ కాలం ఈ కాలం అని ఏం లేదు, పానీపూరి బండిని చూడగానే అలా కాలు ఇంకా ముందుకి సాగదు, ముందైతే ఒక టెంప్ట్ అవుతూ ఉంటాం.
టెంప్ట్ అయిపోతూ ఉంటారు. ఓకే.
ఖచ్చితంగా ఒక ప్లేట్ అన్నా తినాలి అన్న ఒక ఫీల్ వస్తూ ఉంటుంది, చాలామందికి వస్తుంది, నాతో సహా చాలామందికి ఉంటుంది. సో అసలు ఎలా తినాలి, అసలు తినాలా వద్దా, దానివల్ల యూజెస్ ఏమిటి, తినకుండా ఉంటేనే అసలు బెటర్ అంటారా? ఒకవేళ మనసు చంపుకోలేక ఖచ్చితంగా తినాలి అనుకునే వాళ్ళకి ఏమైనా టిప్స్ చెప్తారా హెల్త్కి సంబంధించి?
తప్పకుండా. పానీపూరి అనేది తినద్దు అనైతే చెప్పను. కాకపోతే తినేటప్పుడు కొన్ని కొన్ని హైజెనిక్ పాయింట్స్ ఉంటాయి. ఆ ఏరియా చూసుకొని పానీపూరి తినొచ్చు. మరీ ఎక్స్‌క్లూజివ్ రోడ్డు పక్కన, కాలవ పక్కన లేదా అంటే చెత్త చెత్త డస్ట్ బిన్స్ పక్కన చాలామంది పెట్టేస్తుంటారు. ఇవాళ రేపు ఎక్కడంటే అక్కడ ఉంటున్నాయి అవి.
అవును అవును అవును, పానీపూరి బండి ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది, అదైతే వాస్తవం.
ఎక్కడంటే అక్కడ ఉంటుంది కాబట్టి ముందు ఫస్ట్ చూసుకోవాల్సింది పాయింట్ వైస్ చెప్తాను. ఆ పానీపూరి బండి ఉన్న పరిసరాలు గమనించుకోండి. రెండో పాయింట్, ఆ పానీపూరి తయారు చేసే వ్యక్తి యొక్క పరిశీలన చెయ్యండి. అతని మొహమాట లేకుండా చెప్తున్నాను. ఎందుకంటే మన ఆరోగ్యం మన చేతుల్లో. కాబట్టి అతని యొక్క ముందు చేతి వేళ్ళు, అతని వస్త్రము గమనించుకోండి. దాని తర్వాత ముందు చేతి వేళ్ళ గురించి చెప్తాను. అంటే గ్లౌస్ లేకుండా బేర్ హ్యాండ్స్‌తో కనుక పానీపూరి అందించేవాడు ఉంటే కనుక అస్సలు తినకండి.
ఓకే.
నిర్మోహమాటంగా చెప్తున్నాను, తినద్దు. మీ కోరికను వాయిదా వేసుకోండి. లేదంటే మరో పానీపూరి బండి వాడి దగ్గరికి వెళ్ళండి. ఎందువల్లంటే పానీపూరి చేసే విధానము ఎలా ఉంటుందంటే ఒక బిందెలో నీళ్లు వేసి అదేదో ఐటెమ్స్ పెడతాడు.
ఉప్పు.
సంథింగ్ ఏదో.
నాకు యాక్చువల్గా ఈ పానీపూరి మీద ఉన్న ఇంట్రెస్ట్తో how to make panipuri కూడా నాకు తెలుసు.
ఓకే.
నేను ఇంట్లో కూడా పానీపూరి చేస్తూ ఉంటాను.
ఓకే.
బట్ అంత నిజం చెప్పాలి, వాస్తవాలు ఒప్పుకోవాలి అంటారు కదా, వాళ్ళంత బాగా రాదు.
వాడంత బాగా రాదా? అవును. వాడు అశుభ్రంగా ఉంటుందిగా.
బట్ ఓకే వస్తుంది, it's okay, మనం తినబుల్.
హ్మ్.
బట్ అంతగా రాదు, ఆ టేస్ట్ రాదు.
అంటే మనం శుచిగా చేస్తాం కాబట్టి దానిలో రుచి ఉండదు.
<laughs> అంత టేస్ట్ ఉండదా?
వాడు అశుచిగా చేస్తాడు కాబట్టి అంత టేస్ట్ ఉంటుందన్నమాట. అయితే ముందు అది అంటే నేనైతే తినను, ఫ్రాంక్గా చెప్తున్నాను. నేను బయట వస్తువులు ఏవి తినను. చాలా హైజీనిక్గా ఉంటాను, సిస్టమేటిక్గా ఉంటాను.
రఘుప్రియ గారి గురించి నేను ఒక సీక్రెట్ చెప్తున్నాను మీకు. రఘుప్రియ గారు బయట తినే వస్తువు ఒకటి ఉంది, ఈ ప్రోగ్రామ్ ఎండింగ్లో చెప్తాను నేను. <laughs> చెప్పండి.
అయితే చేసే ఏదో అందులో ఉంటుంది, ఆకుపచ్చగా ఉంటుంది ఆ బిందెలో, అది చూసుకోండి. తర్వాత అతని చేతి వేళ్ళు, మరీ ముఖ్యంగా రెండు చేతి వేళ్ళు గమనించుకోండి.
ఓకే.
నెయిల్స్ ఉన్నా కానీ డస్ట్ ఉన్నా లేదు లేదు, అది కూడా నేను ఓపెన్గా చెప్తున్నాను.
అదే నెయిల్స్ కాదు, యాక్చువల్గా గ్లౌజెస్ అనేది చాలా ఇంపార్టెంట్.
చాలామంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఏదో ఒకటి కనిపించింది కదా అని తినేస్తున్నారు. తర్వాత చాలా డిస్టర్బెన్స్ అవుతుంది హెల్త్. అయితే ఇవి గమనించుకోండి. అతని వస్త్రధారణ కూడా గమనించాలి, అతను చేసే విధానం కూడా గమనించుకోవాలి. ఆ పదార్థాలు కూడా ఈ వాటర్ని గరిటతో పోసితేనే తీసుకోండి.
ఓకే.
గ్లౌస్ వేసుకుంటేనే ఉన్న బండి, శుచిగా ఉన్న బండి దగ్గరే, మరి పూర్తిగా మానుకోమని నేను చెప్పలేను కాబట్టి ఈ చూసుకోండి చేసిన పదార్థాలు కానీ, అతను ఉన్న ప్రదేశాన్ని కానీ, అతన్ని కూడా హైజీనిక్గా ఉన్నాడు అంటే అప్పుడు PaniPuri తీసుకోండి.
అండ్ ఈ PaniPuri తినటం వలన కొంతమందికి హెల్త్ ఇష్యూస్ వస్తాయి అంటారు. మీకేమన్నా ఐడియా ఉందా ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి?
వస్తుంది. ఎక్కువగా మోషన్స్ అవుతుంటాయి.
రైట్.
తర్వాత వాంతులు అవుతూ ఉంటాయి. వాళ్ళు ఎలా కలిపారా, ఏం కలిపారా, అందులో ఇంగ్రీడియంట్స్ మనకి తెలియదు కాబట్టి వాటర్ మెయిన్ ప్రధాన పాత్ర అక్కడ. ఎలాంటి వాటర్ కలిపాడు అనేది ఇంపార్టెంట్.
అవును అవును, అది చాలా ఇంపార్టెంట్. చాలా వరకు ఈ డయేరియా లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాటర్ వల్లే వస్తాయి.
వస్తుంది, ఫీవర్ వస్తుంది. కొంచెం బాగాలేదు అంటే ఫస్ట్ డయేరియా వస్తుంది, తర్వాత ఫీవర్ వస్తుంది, ఇంకా దాని తర్వాత ఒకటి తర్వాత ఒకటి ఫీవర్ ఎలాగైతే వచ్చిందో కోల్డ్, కాఫ్ ఇవన్నీ ఇంటర్ రిలేటెడ్ అనమాట. ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది. దట్టు మనం ప్రధానంగా వాటర్ ఏం చెప్తాడు, ఇది మంచి వాటరేనమ్మా, మంచి మినరల్ వాటరే అంటాడు. మినరల్ వాటర్ అన్నంత మాత్రాన మినరల్స్ ఉంటాయనుకోవడం పొరపాటు.
<laughs> ఓకే
మినరల్ లెస్ వాటరే మినరల్ వాటరు.
ఓకే.
కాబట్టి ఆ వాటర్ని కూడా మనం కన్సిడర్ చేసుకోవాలి. ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటూ మంచి హైజెనిక్ ప్లేస్లో ఉన్న పానీపూరిని తింటే కనుక తప్పేమీ లేదు. ఈ ప్రధాన కారణాలు తీసుకోండి.
సో నేను రివీల్ చేసేస్తున్నాను. రఘుప్రియ గారు స్టార్టింగ్లో ఏం చెప్పారు, నేను అసలు బయట ఫుడ్ ఏది తిన్నన్నారు కదా, ఒకటి తింటారండి. అదేంటంటే మేము ఈ స్టూడియోకి వచ్చే క్రమంలో చాలా టైం స్టూడియోలో స్పెండ్ చేస్తూ ఉంటాం కదా, ఎప్పుడన్నా రఘుప్రియ గారు మీరు ఏం తీసుకుంటారు ఆహారం అంటే పెరుగన్నం ఒక్క ఆర్డర్ పెట్టరా అంటారు. పెరుగన్నం మించి ఇంతవరకు ఇంకేది తినటం నేనైతే చూడలేదు, ఇది మీకు చెప్తున్నాను. ఇంకా ఈ ప్రోగ్రాం ద్వారా ఈ పానీపూరికి సంబంధించి మనం ఈ కార్యక్రమం చేసే ఈ క్రమంలో నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. హెల్త్కి సంబంధించి ఎన్నో కార్యక్రమాలు మీరు గతంలో చూసుంటారు, ఫాలో అవుతున్నారా లేదా అనేది అప్ టు you, అది మీ మీద ఆధారపడి ఉంటుంది. కానీ హైజీనిక్ అనేది ఇప్పుడు ఈ జనరేషన్కి చాలా చాలా అవసరం.
కారణం ఏంటి అంటే జంక్ ఫుడ్స్కి ఎక్కువగా అలవాటు పడిపోతున్నారు, బయట ఫుడ్ని ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారు, తింటున్నారు, ఫాలో అవుతున్నారు. ఒక ఆర్డర్ పెట్టేసుకుందాము, ఆర్డర్ పెట్టేసుకుంటే వస్తుంది అనే ఫీల్ ఎక్కువ అయిపోయింది. సో దానికి ఫుల్ స్టాప్ పెట్టే క్రమంలోనే ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మున్ముందు ఇంకా కొన్ని హెల్త్కి సంబంధించిన ఇంకా మరిన్ని టిప్స్ మీకు అందించే ప్రయత్నం చేస్తాము. ఇక PaniPuri విషయానికి వస్తే PaniPuri తినేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముందు గ్లౌజెస్ చూడండి. నాకు సంబంధించి నేను చెప్తున్నాను, గ్లౌజులు ఉన్నాయా లేదా చేతికి, చుట్టూరు పరిసర ప్రాంతాలు, ఇప్పుడు రఘుప్రియ గారు చెప్పినట్టుగా ఆ పరిసర ప్రాంతాలు ఎలా ఉంది, నీట్గా ఉందా లేదా, క్లీన్గా ఉందా లేదా. ఇంట్రెస్ట్ని ఎవరు కాదనలేరు, ఎప్పుడన్నా ఒకసారి తినటం వలన ప్రాబ్లమ్స్ వస్తాయి అఫ్ కోర్స్, బట్ మీ ఇంట్రెస్ట్ని కాదనలేని క్రమంలో మీరు చూడవలసిన, మీరు పాటించవలసిన మెయిన్ పద్ధతులు ఏమన్నా ఉన్నాయంటే ఇవి అందరూ ఫాలో అవుతారని ఈ వీడియో చేశాను. PaniPuri తింటే ఏమిటి పరిస్థితి అనేది మీరు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.